ఆయన ఈ ల్యాండ్స్కి తీసుకుపోయి అమ్మేసి మూటలు కట్టుకోవాలని చెప్పేసి చూస్తున్నారు. పెళ్ళం పిల్లల్ని ఏం పోషిస్తాడన్న చెప్పండి, ఒక్క మాట చెప్పండి నాకు. రేవంత్ రెడ్డి గారు ఉద్యోగం కాపాడుకోని కోసం ఈరోజు ఈ హిల్ట్ పాలసీ తీసుకొచ్చి రేపు రానున్న రోజుల్లో ప్రజలే వాళ్ళ గుణపాఠం చెప్తారు. ఈ హిల్ట్ పాలసీ వెనకకు తీసుకునే వరకు మేము ఆగేది లేదు.
ఇది అసలు ఈ హిల్ట్ పాలసీ ఏంది? ప్రభుత్వము అంటే అభివృద్ధి కోసమే ఇది అని చెప్తూ చెప్తుంది. ఏం చెప్తారు
అన్న? హిల్ట్ పాలసీ అనేది ఇప్పుడు జీవో నంబర్ ట్వంటీ సెవెన్ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్, కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఆయన ఆయన స్వ స్వలాభం కోసం, ఆయన కాంగ్రెస్ పార్టీ లాభం కోసం ఆయన ఇష్టం వచ్చినట్టు ఒక రియల్ ఎస్టేట్ ఏజెంట్గా మనం గతంలో ప్రభుత్వం తక్కువ ధరకు రాష్ట్ర అభివృద్ధి కోసం, ఉమ్మడి రాష్ట్రంలో ప్రజ ప్రజల అభివృద్ధి కోసం ల్యాండ్ ఇండస్ట్రియల్ పాలసీ ఇండస్ట్రియల్కి ఎంకరేజ్మెంట్ చేయాలని చెప్పేసి వాళ్ళు ల్యాండ్ అలాట్మెంట్ చేయడం జరిగింది. ఈయనకు ఇప్పుడు వచ్చి హైదరాబాద్లో ఉన్న, ఇప్పుడు హైదరాబాద్లో గతంలో ఎట్లుండే హైదరాబాద్, ఇప్పుడు హైదరాబాద్ ఎట్లా డెవలప్ అయింది? సో చేసిన ప్రభుత్వానికి ఇప్పుడు ఇది ఒక గోల్డెన్ డక్ లెక్క మాట్లాడ మారింది ఆయనకు. సో దీనికి ఆయన ఈ ల్యాండ్స్కి తీసుకుపోయి అమ్మేసి మూటలు కట్టుకోవాలని చెప్పేసి చూస్తున్నారు. ఇప్పుడు ఆయనకి ఆయన ఒక ఒక నిర్ణయం డిసిజన్ తీసుకునే వరకు, ఇంత పెద్ద డిసిజన్ తీసుకునేటప్పుడు ఏదైనా ప్రతిపక్ష అడ్వైస్ తీసుకురా, ఏమైనా లీగల్ కమిటీస్ అడ్వైస్ తీసుకురా, ఏమైనా ప్రొఫెసర్స్ అడ్వైస్ తీసుకురా? ఇప్పుడు సో కాల్డ్ ప్రొఫెసర్స్ గతంలో ఇదే కోదండరాము ఆ మొత్తము హంగామా చేసిండు. ఆయనకు ఎమ్మెల్సీ పదవి రాగానే నోరు మూసుకొని మొత్తం కూర్చొని ఆయన పనులు ఆయన చేసుకుంటుండు, ప్రభుత్వానికి సంకల పోయి కూర్చున్నాడు. హిల్ట్ పాలసీ అనేది జస్ట్ ఫర్
అంటే అభివృద్ధి కోసం అని చేస్తుంటే బీఆర్ఎస్ అడ్డుకుంటుందని చెప్తున్నారు.
అభివృద్ధి. ఎక్కడ అభివృద్ధి? ఎక్కడ ఎక్కడ అభివృద్ధి? ఎక్కడ అభివృద్ధి? అభివృద్ధి ఒక ఒక్కటి చేసిన అభివృద్ధి చూపిండా? ఒక ఒక ఇల్లు కట్టిండా? ఆయన గతంలో చెప్పారు కదా, ఆయన ప్రభుత్వం రాగానే మేము నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామన్నారు. విద్యార్థి నాయకులకి ఈరోజు మెస్లలో విద్యార్థులకు రోడ్డు మీద అర్ధరాత్రి రోడ్డు మీద వచ్చి ధర్నా చేసే పరిస్థితి వచ్చింది. ఎందుకు? ఉస్మానియా యూనివర్సిటీలో సరైన తిండి దొరకక విద్యార్థులు రోడ్డు మీద
గతంలో బీఆర్ఎస్ కూడా భూముల అమ్మకానికి పెట్టింది.
భూములకు అమ్మకం పెడితే దానికి ఒక విధానపరమైన అమ్మకం ఉండే. గతంలో బీఆర్ఎస్ ఏం చెప్పింది, మీరు ఉన్న దానికి ల్యాండ్ వాల్యూకి యాక్చువల్లీ మార్కెట్ వాల్యూ అండ్ రికా మన ఎస్ఆర్ఓ వాల్యూ ఎస్ఆర్ఓ వాల్యూ మీద రిజిస్టర్ చేసుకోమని చెప్పింది. ఒక వేరే థర్డ్ పర్సన్ వస్తే దానికి డబల్గా వేస్తే ఇప్పుడు ల్యాండ్ లక్ష రూపాయలు ఉన్నా అనుకున్నా, ఎస్ఆర్ఓ వాల్యూ థర్టీ థౌసండ్ ఉంటుంది. ఆ థర్టీ థౌసండ్ రిజిస్ట్రేషన్ చేసి చేసుకోమన్నది అది ఒక విధానం పరంగానే. కానీ దానికి ఈయన లెక్క మొత్తం గత బ్యాక్ ఎండ్గా మూటలు తీసుకోనికి నాలుగు వేలకు పదివేలకు థర్టీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్కి ఎక్కడ చేయలే. ఇంకొకటి అది కూడా ఓన్లీ సెలెక్టెడ్ ఏరియాస్ కోసమే పెట్టిండు. ఈయన లెక్క మొత్తం ఇండస్ట్రీస్ మీద పడలే. అప్పుడు అప్పుడు మొత్తం కావాలంటే చూసుకోండి, కొన్ని కొన్ని ఐడెంటిఫై. ఇప్పుడు విఎస్టీ ఉంది, ఆ విఎస్టీ అది సిగరెట్ ఫ్యాక్టరీ, అది పొల్యూషన్ the factory. ఇప్పుడు దానికోసం ఇప్పుడు ఆయన గతంలో ఆడికించి మొత్తం ఆపరేషన్ అంటుండే ఆ ఫ్యాక్టరీ తరలించి బయట పెట్టుకొని నీకు ఒకవేళ మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే మీరు కొనే కొనదలుచుకుంటే అది ప్రభుత్వానికే లాభం.
అంటే దీని ద్వారా ఉపాధి అవకాశాలు కూడా వస్తాయి, ఉపాధి అవకాశాలు
ఉపాధి ఎట్లా వస్తుంది అన్న? ఇప్పుడు మీరు రియల్ ఎస్టేట్, ఇప్పుడు మీరు ల్యాండ్ తీసుకోపోయి ఇండస్ట్రీస్ తీసుకోపోయి అవుటర్ రింగ్ రోడ్ తరపుతో వేస్తా అంటారు.
ఉమ్.
బాలనగర్లో ఉంటారు, ఇప్పుడు ఉప్పల్లో ఉంటారు కొంతమంది కార్మికులు. ఉప్పల్ వెంకటరెడ్డి నగర్, కేసీఆర్ నగర్ అని ఇప్పుడు కొత్తగా ఈ కాలనీస్ ఏర్పడేవాడి. Church colony, Uppal area, industrial area వెనకాల ఉన్న ఈడ మొత్తం కార్మికులు ఉంటారు. ఇప్పుడు నీకు ఉప్పల్కేంచి అవుటర్ రింగ్ రోడ్కి పోవాలంటే ఒక ఇరవై ఇరవై ముప్పై కిలోమీటర్ నలభై కిలోమీటర్ల దూరంలో వేస్తారు మీరు. ఆ ఏరియాలో ఇప్పుడు అప్ అండ్ డౌన్ చేయాలంటే ఒక కార్మికుడు ఒక వి- ఏ- ఏమని చేస్తాడు, ఏం సంపాదిస్తాడు, ఏం తింటాడు, వాళ్ళ పె- పెళ్ళం పిల్లల్ని ఏం పోషిస్తాడన్న చెప్పండి, ఒక్క మాట చెప్పండి నాకు. ఆ ఒక అభివృద్ధి ఉద్యోగాలు ఏడో వస్తాయి? దీంతో ఈయన చేసేదంతా ఆయన ఉద్యోగాల కోసం, ఆయన ఉద్యోగం కాపాడుకోని కోసమే, రేవంత్ రెడ్డి గారు ఉద్యోగం కాపాడుకోని కోసం ఈరోజు ఈ హిల్ట్ పాలసీ తీసుకొచ్చి ఇప్పుడు గ- బీహార్ ఎలక్షన్స్ ఓడిపోయారు. వాళ్ళకంతా ఆడ మొత్తం ఖర్చు అయింది వాళ్ళ పార్టీకి. వాళ్ళ దగ్గర పార్టీ ఇప్పుడు వాళ్ళకి పాకెట్ మనీ లేదు. ఆ పాకెట్ మనీ జనరేట్ చేసుకోనికే ఇట్లా వీళ్ళ ప్రజలతో మాట్లాడేసి, వీళ్ళ నాయకులతోని మొత్తం చేసి ఒక గ- మొత్తం చేసి హిల్ట్ పాలసీ తీసుకొచ్చి చేసారు.
ఏం ఏం చెప్తారు మరి, ఏం కోరుకుంటున్నారు? ఏం?
ఏం లే, మా బీఆర్ఎస్వి తరపున, బీఆర్ఎస్ పార్టీ తరపున ఒక స్టాండ్ ఉంది. మా కేటీఆర్ గారు ఆదేశించారు, దీనికి వ్యతిరేకించాలి, దీనికి కరెక్ట్ అయిన సమాధానం చెప్పాలని చెప్పేసి.
ఉమ్. ఉమ్.
మేము ప్రజల్లో తీసుకోపోతాం, ప్రజలకు కూడా అవగాహన కల్పిస్తాం. What is what అని చెప్పి ప్రజలకు కూడా తెలిస్తే రేపు రానున్న రోజుల్లో ప్రజలే వాళ్ళ గుణపాఠం చెప్తారు. హిల్ట్ పాలసీ వెనకకు తీసుకునే వరకు మేము ఆగేది లేదు, మా పోరాటం నడుస్తున్నాయి. ఎట్లయితే తెలంగాణ ఉద్యమం గురించి మేము ఎట్లా కొట్లాడినామో అదే తెలంగాణ కాపాడుకోనికే, తెలంగాణ అస్తిత్వం కాపాడుకోనికే, ఈ నాయకుల చేతులకించి తెలంగాణ విముక్తి కావాలని చెప్పేసి మేము కోరుకుంటూ చేస్తున్నాం.